హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ గ్రేవీ ఏ మసాలా వేయకుండా ఖాళీ ఆనియన్, టమాటా, పుదీనా, పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీరతో మసాలా ఏవి పల్లీలు, నువ్వులు అవి ఏవి వాడకుండా నేను గ్రేవీగా ఎలా చేస్తానో మీకు ఇప్పుడైతే చూపిస్తున్నానండి. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. అందులో లావు లావుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. కొంచెం మనకు ఉల్లిగడ్డ వేగడానికి అన్నట్టు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆనియన్లో నేను 6 టమాటాలు అయితే తీసుకున్నాను. అవి కూడా కొంచెం లావు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అందులో అయితే కొంచెం పుదీనా వేసుకోవాలి, కడిగి పెట్టుకున్న పుదీనా. ఇక్కడైతే నేను ఒక 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. దీన్ని లైట్గా అయితే ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కండి, కొంచెం లైట్గా అయితే వేగిపోయాయి. ఇంకొక 2-3 నిమిషాలు అయితే వేగనిచ్చి దించేసుకుందాం. చూసారు అండి, మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇక్కడైతే నేను చికెన్ ఇప్పుడైతే నీట్గా ఒక 2-3 సార్లు అయితే వాటర్ వేసి కడుక్కోవాలన్నమాట చికెన్ని. ఈ వాటర్ అంతా వెళ్ళిపోయేలాగైతే ఇలా మొత్తం నీళ్ళన్నీ వంపేసుకోవాలి. చికెన్ అయితే ఒక గిన్నెలో వేసుకోవాలి, వాటర్ అంతా వంపేసుకొని. ఇప్పుడైతే నేను 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్స్ మిర్చి, లాల్ మిర్చి, ఒక 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ ధనియా పౌడర్. ఇక్కడైతే నేను 2 నిమ్మకాయలు తీసుకున్నాను, అందులోని గింజలన్నీ తీసేస్తున్నాను. నిమ్మకాయ రసం తీసి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడైతే ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, పుదీనా అయితే ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోనే గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. సాజీరా, లవంగాలు, ఇలాచి, ఇంకా దాల్చిన చెక్క. ఇప్పుడైతే మసాలా మొత్తం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే చికెన్లో వేసుకొని కలుపుకుందాం. ఇలా ముక్కలకు అన్నిటికీ పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఇప్పుడు పెరుగు వేసుకుందాం. ఇప్పుడైతే నేను పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా ముక్కలకు పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తీసి చూద్దామని మంచిగా మగ్గిపోయాయి. ఏమంటారు, ఉప్పు కారం ముక్కలకు మంచిగా పట్టేసింది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద వేస్తున్నాం. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి ఒక బొగాన పెట్టుకున్నానండి. బొగాన కూడా హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 2 పావుల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా అయితే వేసుకుంటున్నాను. అయితే ముందుగా మసాలాలు నానబెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇలా చికెన్ మొత్తం అయితే వేసుకోవాలన్నమాట. మంచిగా ముక్కలకు అయితే పట్టేసిందండి మసాలా. ఇక్కడైతే ఇప్పుడు చిన్న మంట మీద మూత పెట్టి అయితే మగ్గనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. నేనైతే కొన్ని వాటర్ వేసాను, అది వీడియోలో రాలేదు. కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను చికెన్ ఉడకడానికి. కొంచెం గ్రేవీ కూడా ఉండాలి కదా, ఇది ఇంకా ఉడకాలండి. ఉప్పు కారం ఒకసారి రుచి చూస్తే మనకు టేస్ట్ సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది. ఇంకొక 10-15 నిమిషాలు అయితే దీన్ని ఉడకనిద్దాం. అయితే మూత తీసి చూద్దాం.
చూసారు అండి, చికెన్ అయితే మనకు మంచిగా ఉడికిపోయింది. మన గ్రేవీ కూడా ఏ మసాలా వేయకుండానే మన గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పుదీనా ఫ్లేవర్ అండి ఇది. పుదీనా వేసి ఏ మసాలాలు వాడకుండా పిల్లలకు కూడా హెల్దీ. ఇలాంటి ఫుడ్ ఇస్తే పిల్లలు కూడా సంతోషంగా తింటారండి. ఎంతో రుచికరమైన చికెన్ గ్రేవీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please.